తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళడానికి ఒక వాహనాన్ని రూపొందించామని, దాని పేరు ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి ముందుకు వెళ్తున్నట్లు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తెలిపారు. తన తలంపుల నుంచి పుట్టిన ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే వాహనాన్ని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో నేడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. గుండ్లపల్లిలోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల దుస్థితిపై యువకుడు చావు బతుకులో ఉన్న తన తండ్రిని కాపాడాలని, ఎల్ఓసి ఇప్పించాలని ఓ తనయుడు పంపిన మెసేజ్లే ఎమ్మెల్యే ఆన్ వీల్స్ అనే కార్యక్రమానికి రూపకల్పన అయిందని అన్నారు. సమస్యల పరిష్కారానికి అవకాశాలు మెండుగా ఉన్న ఎమ్మెల్యే ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని నియోజకవర్గ ప్రజలు వినియోగించుకోవాలని, ఏ సమస్య ఉన్నా తనకు యాప్ ద్వారా కానీ డైరెక్ట్గా వచ్చి కలవాలని ఎమ్మెల్యే సూచించారు. ఎమ్మెల్యే ఆన్ వీల్స్ ప్రారంభ కార్యక్రమానికి వివిధ శాఖలకు చెందిన అధికారులు, కరీంనగర్ సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే సతీమణి డాక్టర్ అనురాధ, తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బండారి రమేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పీసీసీ సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, నందగి రవీంద్రచారి, గోపగోని బసకయ్య గౌడ్, మానకొండూరు బెజ్జంకి ఇల్లందకుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు మరియు ఓదెల్ యాదవ్, పులి కృష్ణ, ఐరెడ్డి చైతన్య మహేందర్ రెడ్డి, పార్టీ నాయకులు పొన్నాల చిరంజీవి, తుమ్మనపల్లి శ్రీనివాసరావు, కుంట రాజేందర్ రెడ్డి, గోగూరి నరసింహారెడ్డి, సిరిగిరి రంగారావు, బుధారపు శ్రీనివాస్, కొండలరావు, పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, కొత్త తిరుపతి రెడ్డి, పోలు రాము, రమేష్, మాచర్ల అంజయ్య, గంకిడి లక్ష్మారెడ్డి, చింతల లక్ష్మారెడ్డి, గుట్టముకుల సంపత్ రెడ్డి, చింతల లక్ష్మారెడ్డి, తాళ్లపల్లి సంపత్ గౌడ్, జావా శ్రీనివాసరెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, డాక్టర్ లక్ష్మణ్, కనకం అశోక్, మడుపు ప్రేమ్ కుమార్, మాడ తిరుపతి రెడ్డి, సాయిరి దేవయ్య, నాంపల్లి తిరుపతి, ములంగూరు సదానందం తదితరులు పాల్గొన్నారు.